దీంట్లో ప్రధానమైనది వెన్నుముక్క సమస్య అనేది ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు teenagers and 20 to 30 years, 30 to 40 years and old generation కూడా చాలా వెన్నుముక సమస్యలు అనేవి ఎదుర్కొంటున్నారు. సో దీనికి పరిష్కారం లేదా అంటే యోగాలో చాలా పరిష్కారాలు ఉన్నాయి. So without medications also yoga అనేది మనకి ప్రాపర్ యోగాలో మనకు ప్రాపర్ రిలాక్సేషన్ టెక్నిక్స్ ఉంటాయి. సో దీని గురించి మనం ఒకటి తర్వాత ఒకటి నేర్చుకుందాము. మనకు వెన్నుముక్క అనేది మన బాడీలో ఒక పార్ట్, అది largest part in our body. So వెన్నుముక్కలో మనకు ఇలా వర్టిబ్రాస్ అనేవి ప్లేస్ అయ్యి ఉంటాయి. సో టోటల్గా మనకు వెన్నుముక్కలో 24 వర్టిబ్రే ఉంటాయి. సో దాని మధ్యలో డిస్క్స్ ఉంటాయి. ఆ డిస్క్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆ వర్టిబ్రా మూమెంట్కి డిస్క్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ మన వెన్నుముక్కలో ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా మనకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. సో ఆ డిస్టర్బెన్సెస్ రావడానికి కారణాలు ఏంటంటే మనము wrong posture, wrong sitting posture or wrong standing postures, ఇంకా ఎన్నో కారణాలు ఉంటాయి. సో మన డిస్క్ అనేది సప్రెస్ అయినప్పుడు ఆర్ డిస్క్ అనేది బల్జ్ అయ్యి వర్టిబ్రే మధ్యలో నుంచి బయటికి రావడం ఆర్ ఎన్నో సమస్యలు, నర్వ్స్ అనేవి సప్రెస్ అయినప్పుడు సో మనకు బ్యాక్ బోన్ ఇష్యూస్ రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. సో మనం ఆఫ్టర్ ఒకసారి మనం డాక్టర్ని కన్సల్ట్ చేసుకొని మనకు దానికి తగిన కారణాలు తెలుసుకొని మనము దానికి తగిన థెరపీస్ మనం డే టు డే మనమే చేసుకోవచ్చు. మన యోగా అనేది ఒక సాధన, అది మనం నేర్చుకొని మనమే దాన్ని మన ఇంట్లోనే మనకు మనమే డాక్టర్ అవ్వచ్చు. అందరూ యోగా చేయలేరండి. అంటే చాలా సీవియర్ పెయిన్ మన బాడీలో చాలా పెయిన్ ఉంటే మనం యోగా చేయలేం. మెల్లగా ఫస్ట్ థెరపీ అనేది ఫాలో అవ్వాలి. థెరపీ మనం ఫాలో అవుతే నెక్స్ట్ మనం ఆసనాలు వేయడానికి మన శరీరం సిద్ధంగా ఉంటుంది. సో మనము ఎలాంటి థెరపీస్ బ్యాక్ బోన్ని క్యూర్ చేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో యోగా థెరపీ చేసుకోవడానికి ఇలాంటి ప్రాప్స్ అనేవి అవసరం పడతాయి. ఆర్ మనం బెడ్షీట్ కూడా వాడుకోవచ్చు, if not blankets కూడా వాడుకోవచ్చు, లేకుంటే పిల్లోస్ కూడా వాడుకోవచ్చు. సో ఇలాంటి ప్రాప్స్ యూజ్ చేసి సీవియర్గా పెయిన్ ఉండే వాళ్ళు కూడా యోగా థెరపీ అనేది చేయొచ్చు. This is a kind of remedy. So మనం ఇప్పుడు చూద్దాము ఎలా చేయాలి. మనం ఇలాంటి మ్యాట్ ఒకటి వేసుకోవాలి. సో ఇలాంటి ప్రాప్స్ రెండు అవసరం పడతాయి. సో ఎంత టైంలో చేయొచ్చు అంటే ఒక్కొక్క థెరపీ మనము 2-3 మినిట్స్ వరకు చేయొచ్చు. సో ఇప్పుడు ఎలా చేయాలి అనేది మనం నేర్చుకుందాము. సుఖాసనం నుంచి మనము రైట్ సైడ్ టర్న్ అయ్యి లెగ్స్ స్ప్రెడ్ చేయాలి. సో ఈ బ్లాక్ అనేది వితౌట్ ఎనీ వన్స్ హెల్ప్, అంటే మనమే చేసుకోవచ్చు. ఈ థెరపీ అనేది మనమే చేసుకోవచ్చు. సో ఇది మన నడుము కింద ఇలా ప్లేస్ చేయాలి. సో మెల్లిగా వెనక్కి చాలా స్లోగా ఈ పొజిషన్లో రావాలి. సో కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది. సీవియర్ పెయిన్ ఉన్న వాళ్ళకి దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మన చేతులు ఇలా ఓపెన్ టు స్కై ఇలా పెట్టొచ్చు. సో ఈ థెరపీలో చాలా రిలాక్సింగ్గా మనము పడుకోవాలి. సో బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన వెన్నెముకకి blood supply and oxygen supply పుష్కలంగా చెందుతుంది. ఇలా రిలాక్సింగ్గా మనము మన బాడీ ఎలా దీన్ని యాక్సెప్ట్ చేస్తుందో చూసుకొని మనం చాలా రిలాక్సింగ్గా, మైండ్ కూడా రిలాక్సింగ్గా ఇలా ఈ పొజిషన్లో, ఈ పోస్చర్లో 2 to 3 minutes వరకు ఉండొచ్చు. సో చేతులు, కాళ్ళు అండ్ మనం అబ్డామిన్ చాలా రిలాక్సింగ్గా ప్లేస్ చేసుకోవాలి. మైండ్ ఆల్సో టెన్షన్ ఫ్రీగా ఉండాలి. సో మనము ఆక్సిజన్ సప్లై మన వెన్నుముక్కకు జరుగుతుంది అని మనము విజువలైజ్ చేయాలి. సో ఈ ఆసనం అంటే ఈ థెరపీలో నుంచి సడన్గా పైకి లేవకూడదు. మనము రైట్ సైడ్ మనము షిఫ్ట్ అయ్యి మెల్లగా పైకి లేవాలి విత్ ప్రాపర్ సపోర్ట్. సో దీన్ని మళ్ళీ మనం కొంచెం ముందుకి జరుపుకొని ఇంకో అంటే మనకు కంఫర్టబుల్ ప్లేస్లో పెట్టుకోవాలి. సో మనము మన సెల్ఫ్ డాక్టర్. ఇక్కడ మనకు ఎక్కడ పెయిన్ ఉందో మనకు తెలుస్తుంది. ఏ పొజిషన్లో ఏ వెన్నుముక్క స్ట్రెచ్ అవుతుందో చూసుకోవాలి. సో ఈ పొజిషన్ కనుక మీకు బాగా అడ్జస్ట్ అయ్యి మీరు బ్యాక్ బోన్ స్ట్రెచ్ అవుతుంటే ఈ పొజిషన్లో చాలాసేపు మనము ఉండాలి. సో ఇది బ్యాక్ బోన్లో ఎక్కడెక్కడ మనకు పెయిన్ ఉందో అక్కడక్కడ మనము ఈ బ్లాక్ని ప్లేస్ చేసుకోవాలి. సో అదే మళ్ళీ ఆసనంలో నుంచి లేచినప్పుడు ఈ థెరపీలో మనం మెల్లిగా మూమెంట్ ఇవ్వాలి, సడన్ జెక్స్ ఇవ్వకూడదు. సో మనము 2 బ్రిక్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పొజిషన్ అడ్జస్ట్ చేసుకొని సో మన అప్పర్ బ్యాక్లో ప్లేస్ చేసుకోవచ్చు. సో స్ట్రెచ్ అనేది మీకు ఏ భాగంలో అవుతున్నది మీరు అబ్జర్వ్ చేయాలి. సో స్లోలీ మీరు ఒక 2 minutes 3 minutes మీ ఇష్టం. ఈ థెరపీ అనేది మీకు ఎప్పటి వరకు కంఫర్టబుల్గా ఉంటుందో అప్పటి వరకు మీరు ఈ బ్రిక్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. సో మెల్లిగా రైట్ సైడ్ టర్న్ అయ్యి మెల్లిగా లేవాలి.
సో ఈ ఆసనం తర్వాత మనకు కొంచెం గిడ్డినెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ అంతా మన హెడ్ రీజన్ అంటే అప్వర్డ్ డైరెక్షన్లో ఫ్లో అవుతుంది. సో మనం రిలాక్స్ అవ్వాలి. సో రిలాక్స్ అవ్వడానికి మనము ఫ్రంట్ బెండింగ్ చేయాలి కంపల్సరీ. సో ఇలా ఫ్రంట్ బెండింగ్ చేయాలి. ఇలా రాని పరిస్థితిలో మీరు నార్మల్గా కూడా ఇలా సిట్టింగ్ పొజిషన్లో రిలాక్స్ అవ్వచ్చు. సో బ్లడ్ సర్క్యులేషన్ మెల్లిగా నార్మల్ అవుతుంది, బ్రీతింగ్ కూడా నార్మల్గా అవుతుంది. సో ఏ థెరపీ చేసినా ఫస్ట్ మనం మన బ్రీతింగ్ని అబ్జర్వ్ చేయాలి. మనం నార్మల్ బ్రీతింగ్ వచ్చినాకనే మనం ఏదైనా ఆసనమైన థెరపీ చేయాల్సి ఉంటుంది.